Welcome to Kethaki Properties YouTube channel అండి. గచ్చిబౌలి హైటెక్ సిటీకి 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి బీరంగూడ కమాన్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో 2 and 3 BHK flat సేల్కి వచ్చాయండి. ఇది వచ్చేసి ముంబై హైవే బీరంగూడ కమాన్. ఈ కమాన్కి జస్ట్ వాకబుల్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో 2 and 3 BHK అండి. ఇది మొత్తం 4 టవర్స్ వైజ్ ప్లాన్ చేశారు. వన్ టైం పేమెంట్ ఆప్షన్స్ కింద 1200 SFT east and west facing ఉన్నటువంటి 2 BHK 48 లక్షలకు మరియు 1460 SFT east and west facing ఉన్నటువంటి 3 BHK 60 లక్షలకు ఆఫర్ చేస్తున్నారండి. ఇది వన్ టైం పేమెంట్ ఆప్షన్ కింద అండి. మీకు loan ఆప్షన్ కావాలనుకున్నా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. దాని ప్రైస్ సపరేట్ చెప్తున్నారు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్స్ ప్రొవైడ్ చేశాను, కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. ఆల్రెడీ 2 టవర్స్ స్టార్ట్ చేశారండి, ఇంకా 2 టవర్స్ మొదలు పెడుతున్నారు. వాటికి వన్ టైం పేమెంట్ ఆప్షన్ కింద ఈ ప్రైస్ చెప్తున్నారు. 48 ల్యాక్స్కి 2 BHK, 60 ల్యాక్స్కి 3 BHK చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటూ వచ్చే ప్రైస్ అయితే. ఇది బీరంగూడ కమాన్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గచ్చిబౌలి హైటెక్ సిటీకి 12 కిలోమీటర్ డ్రైవ్లో ఉంటుంది. స్కూళ్ళు, కాలేజీలు, గ్రాసరీ స్టోర్స్, మాల్స్ అన్నీ కనెక్టివిటీ ఉంటాయండి. చాలా మంచి లొకేషన్. కమాన్కి 1 కిలోమీటర్ ఉంటుంది కాబట్టి ప్లాన్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. మీరు వాట్సాప్ ద్వారా ప్లాన్స్ ప్రొవైడ్ చేస్తారు మీకు. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మీ property కూడా ఏదైనా ప్రమోషన్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది చాలా మంచి ప్రాజెక్ట్ అండి. మీరు కాల్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. బీరంగూడలో లొకేట్ అయి ఉంటుందండి. కమాన్కి కానీ మల్టీప్లెక్స్ మాల్స్ కానీ 1 కిలోమీటర్ డ్రైవ్లో ఉంటుంది. డీమార్ట్ కూడా నియర్ బై లొకేషన్లో వస్తుందండి. Thank you.